బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేష రాశి వారి జీవితంలో ఒక స్త్రీ రాక కారణంగా జరగబోయే అతిపెద్ద 4 సంఘటనలు. చీకొట్టిన వారే కాళ్ళు మొక్కుతారు. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేష రాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేష రాశిలోకి అశ్వని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే మేషరాశి వారి స్వభావాన్ని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా చురుకైన స్వభావాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. నలుగురితో కూడా కలుపుగోలు మనస్తత్వం ఉంటుంది. ఎవరైనా కొంచెం ప్రేమగా మాట్లాడినా కూడా తన వారుగా భావిస్తూ ఉంటారు. స్నేహాలకి బంధుత్వాలకి అధికంగానే విలువిస్తారు. తప్పని పరిస్థితుల్లో తప్ప ఎవరిని కూడా ఈ రాశివారు దూరం చేసుకోవడానికి అయితే ఇష్టపడరు. తమకి ఎవరైనా ఏదైనా ఒక బాధ్యత అప్పగించారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం. ఇచ్చిన మాట చాలా వరకు కూడా కట్టుబడి ఉండడానికి, తప్పకుండా ఉండడానికి రాశివారు ప్రయత్నిస్తారు. అలానే వీరిలో నిజాయితీ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. డబ్బు విషయంలో కానీ ఏ వ్యవహారంలో అయినా కూడా అబద్ధాలు మాట్లాడేవారన్నా లేకపోతే నిజాయితీ లేకుండా మాట తప్పేవారన్నా ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. అయితే బగబగా మండే అగ్నితత్వ రాశి కాబట్టి కోపం అనేది రాశి వారిలో కొంచెం అధికంగానే ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా కోపం తెచ్చేసుకుంటారు. అయితే ఈ కోపంలో మాత్రం ఎంతగానో ఇష్టపడేటువంటి వ్యక్తులు కూడా దూరం చేసుకోవడానికి రాశివారు వెనకాడరు. అంత మొండితనం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ కోపాన్ని అయితే మీరు తగ్గించుకోవడానికి ప్రయత్నించవలసి ఉంటుంది. దీనివల్ల జీవితంలో మీరు ఎన్నో కోల్పోయి ఉంటారు. అలానే ఇక రంగాల వారీగా మేష రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మేషరాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార విషయాల్లో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. అయితే కొంచెం ఖచ్చితంగా ఒత్తిడి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో అందరికీ కూడా కొంచెం ఒత్తిడి పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఏదో తెలియని దిగులు అనేది మేషరాశి వారిని ఎక్కువగా వెంటాడుతుందని చెప్పుకోవచ్చు. అయితే వ్యాపార పరంగా పెట్టుబడులు మాత్రం ఒకేసారి అధిక మొత్తం పెట్టకండి. తక్కువ తక్కువ మొత్తాల్లోనే పెట్టుకొని వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోండి. ముఖ్యంగా ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు మాత్రం మానసికంగా కొంచెం దిగాలుగానే ఉంటుంది. అంటే కెరియర్ గురించి కానీ, పరీక్షల గురించి కానీ, లేదా వారు తర్వాత ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అటువంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ కొంచెం ఆరోగ్యాన్ని పాడు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. భయపడకుండా మీరు ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మీ నిర్ణయాలకు అనుకున్న దానికంటే మంచి రీతిలో సక్సెస్ అయితే సాధిస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు.
అయితే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో కొన్ని అంశాలు మేషరాశి వారి గురించి చెప్పారు. అయితే బ్రహ్మంగారు చెప్పినటువంటి ప్రతి అంశం కూడా ఎక్కడో చోట నిజమవుతున్నట్లు మనం వింటూ లేదా చూస్తూ వస్తున్నాం. అటువంటి బ్రహ్మంగారే మేషరాశి వారి గురించి కొన్ని నిజాలు అయితే చెప్పారు. ఇవి ఖచ్చితంగా జరిగి తీరుతాయి. అవేంటో తెలుసుకుందాం. ఒక స్త్రీ రాక కారణంగా మీ జీవితంలో 4 మార్పులు అయితే జరగబోతున్నాయి. ఈ స్త్రీ రాక మీకు ఎంతైతే మంచి చేస్తుందో ఒక విషయంలో మాత్రం చెడు తలపెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో మాత్రం జాగ్రత్తగా అయితే ఉండవలసి ఉంటుంది. లేకపోయినట్లయితే మీరే బాధపడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ స్త్రీ స్నేహితురాలి రూపంలో కానీ లేదా జీవిత భాగస్వామి రూపంలో కానీ మీ జీవితంలోకి అడుగు పెడుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ స్త్రీ వచ్చినప్పటి నుండి కూడా మీకు కొన్ని మార్పులు అయితే కనిపిస్తాయి. అంటే మీ జీవితంలో అడుగుపెట్టినప్పటి నుండి కూడా ఆర్థిక పరంగా కానీ లేదా మీరు ఆలోచించే విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. అలానే ఏదైనా సమస్య వచ్చినప్పుడు దానికి తగినటువంటి పరిష్కారం కానీ లేదా ఆమె వంతు ఎటువంటి సహాయం అయితే చేయవలసి ఉంటుందో అదంతా కూడా మీకు ఈ స్త్రీ నుండి అయితే లభిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి ఈ మాసంలో ఆకస్మిక ధనలాభాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఆదాయం ఎంతైతే ఉంటుందో దానికి తగ్గట్టుగానే ఖర్చు కూడా కనిపిస్తుంది. ఎంత పొదుపు చేద్దాం అనుకున్నప్పటికీ కూడా అనవసర ఖర్చులు అనేవి మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి డబ్బు విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ముఖ్యంగా విందు వినోదాలు, స్నేహితులతో బయటకు వెళ్ళడం, విలాసాలు వీటిపై మీరు ఎక్కువగా ఖర్చు చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయాల్లో బాగానే కలిసొచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగ పరంగా కోరుకున్న విధంగా అయితే అభివృద్ధి ఉంటుంది. అంటే ప్రమోషన్ల కొరకు ప్రయత్నించే వారికి ప్రమోషన్లు దక్కడం, ఇంక్రిమెంట్ల కొరకు చూసేవారికి ఇంక్రిమెంట్లు లభించడం, ఎవరైతే స్థాన బదిలీలు కోరుకుంటూ ఉన్నారో వారికి అనుకూల ప్రదేశాలకు స్థాన బదిలీలు అనేవి జరగటం వల్ల చాలా వరకు కూడా అనుకూలమైన పరిస్థితులు అయితే ఉంటాయి. ముఖ్యంగా ఉద్యోగ రీత్యా మీరు పడుతున్నటువంటి కష్టం ఏదైతే ఉందో దానికి పై స్థాయి అధికారుల నుండి తగిన గుర్తింపు అయితే లభిస్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఈ సమయంలో ఉద్యోగ రీత్యా తోటి ఉద్యోగస్తుల నుండి కూడా గౌరవ మర్యాదలు పొందుతారు. కుటుంబ పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ఈ స్త్రీ రాక అనేది కుటుంబంలో కొంతమంది సభ్యులకి నచ్చకపోవడం వల్ల వారికి మీకు మధ్య అభిప్రాయ భేదాలు పెరగడం కానీ లేదా చిన్న చిన్న వివాదాలుగా ప్రారంభమయ్యి దూరమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి కుటుంబ విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకున్నట్లయితే ఇక మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. సంతాన పరంగా మాత్రం మేష రాశి వారు ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. సంతానం అంటే అమితమైన ప్రేమాభిమానాలు కలిగి ఉంటాయి. ఎప్పుడూ కూడా వారికి మంచి జీవితాన్ని అందించాలని, వారిని ఉన్నత స్థానంలో నిలబెట్టాలని ఈ రాశివారు కోరుకుంటూ ఉంటారు.
అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహ విషయాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారు తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. వివాహ పరంగా మీకు ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. వివాహ రీత్యా చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా కలిసి రాబోతున్నాయి. అలానే ప్రేమ విషయాల్లో కూడా అనుకూలత అనేది ఉంటుంది. మీరు ఖచ్చితంగా మీకు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటున్నారో అటువంటి వారే లభించడం జరుగుతుంది. ఒంటరిగా ఉన్నవారికి కూడా ఈ సమయంలో భాగస్వామి లభిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా బాగానే కలిసి రాబోతుంది. రాజకీయ విషయాల్లో దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా రాజకీయస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిని దక్కించుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే రాజకీయ పరంగా ఒకప్పుడు ఎవరైతే మిమ్మల్ని అవమానించి ఉంటారో వారికి తగిన గుణపాఠాన్ని అయితే చెప్తారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అవకాశాల విషయంలో మాత్రం కొంచెం కష్టపడవలసి ఉంటుంది. అంత సులువుగా అయితే అవకాశాలు దక్కవు. కానీ వచ్చినవి చిన్నవి పెద్దవి అని చూసుకోకుండా మీరు వాటిని సహకారం చేసుకోవడం మంచిది. అలానే కోర్టు సంబంధిత వివాదాలు ఏవైనా ఉన్నట్లయితే వాటిలో ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి మంగళవారం అలానే శుక్రవారం బాగా కలిసి వచ్చే రోజులు. ఈ రోజుల్లో ముఖ్యమైన పనులు ఏవైనా ఉంటే వాటిని ప్రారంభించుకోవడం మంచిది. అలానే మేష రాశి వారు నవగ్రహ ఆరాధన ఖచ్చితంగా చేసుకోండి. ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల ఆరోగ్యపరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ముఖ్యంగా ఆరోగ్యపరంగా మీకు మార్పు అనేది కనిపిస్తుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.